నేను మంచి నటుణ్ణి కాదు, పెద్ద స్టార్ని మాత్రమే అంటూ బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. ఇటీవల సౌదీ అరేబియాలో జరిగిన రెడ్ సీ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కు హాజరైన సల్మాన్ ఖాన్ 25 ఏళ్లుగా బయట ప్రశాంతంగా జీవించలేకపోయానని, నిజమైన స్నేహితులు కొద్దిమందే మిగిలారని, తను గొప్ప నటుణ్ణి కాదని, బిగ్ స్టార్ మాత్రమేనని చెప్పుకుంటూ స్వీయ విమర్శ చేసుకున్నారు. మాస్ ఎంటర్టైనర్లతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకునే సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్న సల్మాన్ ఖాన్ కెరీర్ ఆరంభం నుంచి ఇప్పటి వరకు ఎన్నో బ్లాక్ బస్టర్లు, సూపర్ హిట్లు తన ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న తాజా చిత్రం బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్. 2020లో తూర్పు లద్దాఖ్ సరిహద్దుల్లోని గాల్వాన్ లోయలో భారత్, చైనా సైనికుల మధ్య జరిగిన ఉద్రిక్త పరిస్థితుల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. దేశభక్తి, సైనికుల త్యాగం, సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం సల్మాన్ కెరీర్లో మరో ప్రత్యేకమైన ప్రాజెక్టుగా భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న సల్మాన్కు కొద్ది రోజుల విరామం దొరకడంతో అంతర్జాతీయ వేదికపై ఈ విధంగా కనిపించారు. వేదికపై సల్మాన్ మాట్లాడుతూ, గత 25 ఏళ్లుగా నేను బయట ప్రశాంతంగా డిన్నర్ చేయలేదు. ఇల్లు, షూటింగ్ లొకేషన్, ఎయిర్పోర్ట్ల మధ్య నా జీవితం గడిచిపోయింది. మీకు తెలియని విషయం ఏమిటంటే నేను మీరు అనుకున్నంత ఆనందంగా ఉండను అంటూ సల్మాన్ ఖాన్ తన ఎమోషన్స్ని అందరితో షేర్ చేసుకున్నారు. స్టార్డమ్ వెనుక దాగున్న ఒంటరితనం, ఒత్తిడిని తన మాటల్లో స్పష్టంగా తెలియజేసిన సల్మాన్ ఖాన్ ఇంకా మాట్లాడుతూ తన జీవితంలో ఎదురైన నష్టాలను కూడా గుర్తు చేసుకున్నారు. నా ప్రాణ స్నేహితుల్ని చాలా మందిని కోల్పోయాను. ఇప్పుడు నిజంగా నా వాళ్ళు అని చెప్పుకునే నలుగురు మాత్రమే మిగిలారు. నేను పెద్ద స్టార్ని కావచ్చు కానీ గొప్ప నటుని మాత్రం కాదు. తోచినట్టు నటిస్తాను. ఎమోషనల్ సీన్స్లో నేను ఏడుస్తే ప్రేక్షకులు నవ్వుతారు అంటూ తనపై తానే సెటైర్ వేసుకున్నారు. అయితే సల్మాన్ చేసిన ఈ వ్యాఖ్యలకు తన అభిమానుల నుండి భిన్నమైన స్పందన వస్తుంది.